నమస్కారం, ఎస్ఎన్ న్యూస్కి స్వాగతం. జై భీమరావు భారత పార్టీ రాష్ట్ర కార్యవర్గ సమావేశం విజయవాడలోని శ్రీరామ ఫంక్షన్ హాల్ నందు జరిగింది. ఈ సందర్భముగా ఆ పార్టీ అధ్యక్షుడు జడ శ్రావణ్ కుమార్ మాట్లాడుతూ ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి హామీని ఖచ్చితంగా అమలు జరిగి తీరాలని, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపడతామని ఆయన హెచ్చరించారు.
డీవియేట్ అయినా ఖచ్చితంగా ప్రజల తరపున మేము ప్రశ్నిస్తాం. తల్లికి వందనం పేరిట ప్రతి తల్లికి డబ్బులు ఇస్తామని చెప్పి చెప్తున్నారు. కానీ ప్రతి బిడ్డకి డబ్బులు ఇస్తామని ప్రతి తల్లికి డబ్బులుగా మార్చినటువంటి ఈ కపట నాటకాలు అనేవి ఆపితే మంచిది. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రజలు ప్రతిదీ గమనిస్తూ ఉంటారు. విఘ్నులైనటువంటి ప్రజలకి ప్రతి స్పష్టమైనటువంటి అవగాహన ఉంటుంది. మీరు గత ప్రభుత్వం చేసినట్టుగా మీరు కూడా చేస్తే 2029లో మిమ్మల్ని ఇంటికి పంపించడానికి ప్రజలు సిద్ధంగా ఉంటారు. దయచేసి ప్రజలకు ఇచ్చినటువంటి మాట, ప్రజలకు ఇచ్చినటువంటి భరోసా మీరు పూర్తి స్థాయిలో నెరవేర్తిస్తారు అని కూటమి ప్రభుత్వాన్ని వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు కనుక ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు కానీ మీ మేనిఫెస్టో అమలులో ఏమైనా అలసత్వం వహిస్తే ప్రజల తరపున ప్రశ్నించడానికి జై భీమరావు భారత్ పార్టీ నిరంతరం రేపటి నుంచి ప్రజల్లో ఉండబోతుంది. మీరు ఈ విషయాన్ని గమనించి దయచేసి రాష్ట్ర ప్రభుత్వం కక్షలకి కార్పణ్యాలకి వెళ్లకుండా, ప్రతిపక్షంలో నాయకుల్ని చంపకుండా, ప్రతిపక్ష నాయకుల యొక్క ఆస్తులు ధ్వంసం చేయకుండా, ప్రతిపక్ష పార్టీ కార్యాలయాలు ధ్వంసం చేయకుండా, కక్షపూరితమైన రాజకీయాలు విడనాడి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దళిత బిడ్డల మారణహోమాల మీద, అంబేద్కర్ విగ్రహాల దాడుల మీద, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి విధ్వంసాల మీద దృష్టి సారించమని గౌరవ హోమ్ మినిస్టర్ గారికి, గౌరవ ఉప ముఖ్యమంత్రికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి జై భీమరావు భారత్ పార్టీ విజ్ఞప్తి చేస్తుంది.